హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. త్రీ ఫోర్ డేస్ నుంచి ఒకటే టెన్షన్ అనమాట. ఏంటి టెన్షన్ ఎందుకనంటే, బావేమో ఊరి మీద పని మీద పనికి బయటకు వెళ్తున్నాడు, మేమేమో ఇంట్లో సఫర్ అవుతున్నాము. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఈ రోజుతో క్లారిటీ అయితే వచ్చేసింది మాకు కూడా. బావ అర్జెంటుగా రావడానికి కారణం కూడా అదే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉదయాన్నే పనులు అయితే అందరికీ ఉంటాయి కదా, చేసుకోవాల్సిందే. సామాన్లన్నీ కడిగి పెట్టేసి ఇంకా పక్కనైతే పెట్టేస్తున్నా అంట. కొంచెం ఆరిన తర్వాత ఈ వంటగది ఇరుకుగా ఉందంట. మా అమ్మ అయితే ఇబ్బంది పడిపోతూ ఉంది. అవి కడగాలన్నా తీయాలన్నా చాలా కష్టంగా ఉందన్నమాట. కొంచెమే ఉంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా పని. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇంకా వాటర్ అయితే పట్టేస్తున్నా. ఎందుకా అనుకుంటున్నారా? ఉదయాన్నే పచ్చిమిర్చి పచ్చడి చేస్తా ఉన్నాను. ఇంత ఉదయాన్నే పచ్చిమిర్చి పచ్చడి దేంట్లోకి చేస్తున్నాను అని అంటే దోశలోకి చేస్తున్నాను అనమాట. దోశ పిండి అయితే మిక్సీకి వేసినాం మేము. ఇంకా మా తమ్ముడు ఎలాగో నేను బయట తింటానమ్మా అని చెప్పినాడు అనమాట. బయటికి వెళ్ళినాడు పని మీద. ఎందుకనంటే సింగిల్ కట్ మంచాలు అయితే ఆర్డర్ ఇచ్చాం మేము ఆ రోజు. బావేమో ఊరు వెళ్ళిపోయినాడు, సొంతం ఊరు ఉంది కదా, మా అత్తగారు ఊరు వెళ్ళిపోయినాడు. మా తమ్ముడు వచ్చేసి వెలుగోడులో మంచాలు అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. వాళ్ళు తీసుకెళ్ళమని చెప్తా ఉన్నారు సండే నుంచి. మేము ఇంకా మా తమ్ముడికి వర్క్ ఉంది వర్క్ ఉందని చెప్పేసి వెళ్ళలేదు. ఆ రోజు అయితే బయటకు వెళ్ళిపోయాడు వాడు. ఇంకా మా ముగ్గురికి అని చెప్పేసి మేము పచ్చిమిర్చి పచ్చడి చేస్తూ ఉన్నాం. యాక్చువల్గా అయితే ఆ పచ్చడి మా తమ్ముడు తినడనమాట. దోశ పిండి నైట్ నేనే పట్టి పెట్టినాను. అదైతే మొత్తం ఏమంటారు కింద ఒలిగిపోయిందనమాట, ఎక్కువైపోయింది. నేను ఎప్పుడు చేసినా ఇట్లనే ఉంటుందిలేండి. నేను ఆల్రెడీ ఫోరింటికి లేచామన్నమాట. బాగా ఊరు వెళ్ళేటప్పుడే స్నానం నీళ్ళు పెట్టాలని చెప్పేసి అప్పుడే తీసినాను, మొత్తం పొంగిందని చెప్పేసి మళ్ళీ వేరే ప్లేట్ అట్లా తిప్పేసి వేరే ప్లేట్ పెట్టానమాట. అయినా కూడా అది మళ్ళీ పొంగింది. మా అమ్మ చూసినప్పుడు మార్చొచ్చు కదమ్మా, నాకంటే గుర్తులేదు అని చెప్పేసింది అనమాట. నేనేదో పెద్ద బిజీగా ఉన్నట్టు, నేను బిజీగా ఉన్నా కదమ్మా నువ్వు చూసుకోవచ్చు కదా అని చెప్పిన మా అమ్మ భలే నవ్విందనమాట. ఆడ అవునులేమ్మా నువ్వు పెద్ద బిజీలే, నేనే లేమ్మా ఖాళీగా ఉండేది ఇంట్లో అని చెప్పేసి. మా అమ్మకి కాలు బెనికిందని అంటే చాలామంది ఎలా ఉంది జాగ్రత్త అని చెప్పారు కదా. మా అమ్మ కూరగాయలు తేవడానికి బయటకు వెళ్ళినప్పుడు కాలు జారి వర్షంలో కింద కింద పడిందంట అండి. చెప్పలేదు మాకు ఎవరికి కూడా, పల్లె పల్లె అని చెప్పింది. తర్వాత చెప్పింది అనమాట. అరిచింటే మేము ఊరికనే ఎందుకు బెంతా చెప్పు బెన్ చెప్పు అని అంటే అప్పుడు చెప్పింది అనమాట. కింద అయితే పర్లేదు కానీ కూరగాయలన్నీ కింద పడి జారినానని చెప్పింది. ఇంకా అరిచామన్నమాట, వెళ్ళొద్దు వర్షంలో పడినప్పుడు మేమే వెళ్తామని చెప్పాము. సరే సరే అని చెప్పిందనమాట. కొంచెం ఇప్పుడు ఏజ్ వాళ్ళు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అది కాక అమ్మకు షుగర్ ఉంది కాబట్టి ఏ చిన్న హెల్త్ బాగాలేకున్నా కొంచెం భయం భయంగానే ఉంటుంది మాకు. పచ్చిమిర్చి టమాటా పచ్చడి చాలామంది తెలుసు, దీన్ని రకరకాలుగా పిలుస్తూ ఉంటారులేండి, ఒక్కొక్కరు ఒక్కోలాగా పిలుస్తూ ఉంటారు కదా. ఇది మా వాడికి అస్సలు నచ్చదనమాట. మా ఇంట్లో మా తమ్ముడు నేనే ఎక్కువ అన్నీ ఇవి తినం అవి తినం అంటూ ఉంటాంలేండి. ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే ఉప్పు మిక్సీకి వేస్తామని చెప్పినా కదా, ఆరబెట్టి మిక్సీ పడుతుంది మా అమ్మ అని చెప్పేసి కొద్దిసేపు ఆరబెట్టుకుందనమాట. ఉప్పు ఉంది కదా మిక్సీకి అయితే వేస్తూ ఉంది. నాకు చెప్పలేదు, ఎందుకంటే మనం చెయ్యము, మా అమ్మకు తెలుసు అనమాట. దీనికి ఎన్నిసార్లు చెప్పినా ఇది చెయ్యదు ఇట్లనే పెడుతుంది అని చెప్పేసి మా అమ్మే చేసుకుంటా ఉంది. అంతే కదా, చేసుకుంటేనే మేలు. నాకు కూడా వర్క్ ఎక్కువైపోతుంది, కళ్ళు కూడా బాగా నొప్పులు వస్తున్నాయి అనమాట. మొబైల్ ఎక్కువ చూడడం ఎక్కువైపోయింది కదా, అందుకని చెప్పేసి దోశ అయితే వేస్తున్నాను. ఫస్ట్ దోశ మాత్రం రాదండి, జొన్న దోశ. మామూలు దోశ అన్నా వస్తుందేమో కానీ ఈ జొన్నలతో చేసిన దోశ మాత్రం అస్సలు రాదు. నాకైతే భలే చిరాకు వస్తుంది. తర్వాత నుంచి బ్రహ్మాండంగా వస్తాయి దోశలు. మళ్ళీ రెండోది మూడోది ఇంకా సూపర్ వస్తాయి అనమాట. మిగతా మామూలుగా బియ్యం దోశ కూడా అట్లనే ఉంటుందేమో, నాకైతే తెలియదు కానీ ఇదైతే మాత్రం అస్సలు రాదండి, కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ తింటే మంచిది అంటున్నారు కదా అని చెప్పేసి మేమైతే ఇవే తింటా ఉన్నాము. బియ్యం దోశ అయితే వేసుకోవట్లేదు. ఇంకా ఊరు వెళ్తే నేను అక్కడ బియ్యం దోశలే వేసుకుంటానండి, ఎందుకంటే జొన్నలు చాలా కాస్ట్ ఉన్నాయి కదా.
ఆ జొన్నలు మేము కొని చేసేంత సినిమా లేదు మాకు. ఇక్కడ పచ్చడి అయితే మిక్సీ పట్టేసిన నేను, కరెంటు పోతుందేమో అని భయం. సడన్గా ఏంటి చెట్లు పొలాలు చూపిస్తున్నా అని అనుకుంటున్నారేమో, ఉదయాన్నే వెళ్ళామన్నమాట. ఏంటి అని అంటే మేము తీసుకున్న ప్లాట్ దగ్గర గందరగోళం అయితే ఉంది. వాళ్ళు ఫస్ట్ వేసిన దానికి తర్వాత దానికి కొంచెం డిస్టర్బెన్స్ అయితే వచ్చిందనమాట. అందుకే మేము సఫర్ అవుతున్నాం చాలా. ఇంటి దగ్గర ఉండడానికే లేదు. బావకేమో వాళ్ళ ఊరి దగ్గర రోడ్డు పోతుందని అదొక ప్రాబ్లము. మళ్ళీ తీసుకున్న దగ్గర నుంచి దీనికి కొంచెం ప్రాబ్లం అవుతా ఉందన్నమాట. వాళ్ళు చేపించలేదు చేపించలేదు అని బావ టెన్షన్ పడతా ఉన్నాడు. అంటే వాళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళే, ఫ్రాడ్ చేస్తారని అట్లా ఏం లేదు, కానీ కొంచెం భయం అయితే ఉంటుంది కదా కొత్త ప్లేస్ కాబట్టి అలా అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము వెళ్ళే దారి ఇది. ఈ కాలువ దగ్గర మేము తీసుకున్నాం అనమాట. దాని పక్కన సైడ్ తీసుకున్నాము. క్లారిటీగా ఏం చెప్పట్లేదు, ఎన్నో నెంబర్ తీసుకున్నాము అది చెప్పట్లేదు, మీకు చూపిద్దామని చెప్పేసి. వాతావరణం అయితే చాలా బాగుండింది. ఎర్లీ మార్నింగ్ ఎయిట్కి నేను, అమ్మ, తమ్ముడు అందరు వెళ్ళామన్నమాట. చూడాలి మార్చేశారంట, ఏమన్నా మాట్లాడుకోవాలి, ఇంకా చేసేసుకోవాలి కట్టుదిడ్డం అన్నట్టుగా మేము వెళ్ళామన్నమాట. ఉదయాన్నే వెళ్ళేసాం, టీ తాగేసి అందరం కూడా మీతో షేర్ చేసుకుందామని ఈ విషయమే షేర్ చేసుకుంటా ఉన్నాను. ఈ రోజుతో అయితే మాకు దాని దిగులైతే పోయిందండి. ప్రాపర్టీ అయితే ఎక్కడికి వెళ్ళలేదు, కాస్ట్ కూడా వాళ్ళు ఏం పెంచలేదు. పాపం మేము కొంచెం మా పరిస్థితి బాగలేదన్న అట్లా ఇట్లా చెప్పినాం కదా అని చెప్పేసి వాళ్ళు కూడా ఓకే అమ్మ పర్లేదులే అని చెప్పారంట. ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాం మేము. పచ్చని పొలాలు, గడ్డి చాలా బాగుంది. వీటి మధ్యలో మేమైతే నెక్స్ట్ ఇల్లు కట్టుకుంటాము అని చాలా హ్యాపీగా ఉందనమాట. అంటే ఇప్పుడు కట్టట్లేదులేండి, నెక్స్ట్ ఎప్పటికైనా కూడా ఇలానే ఉంటుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. వరి అయితే వేశారండి, బాగా ఉంది. వరి మొలకైతే వస్తూ ఉందన్నమాట. ఇది కానాల అంటారనమాట. కానాలకు దగ్గరలో అయితే తీసుకున్నాం మేము స్థలము. ఎందుకనంటే అమ్మ వాళ్ళు ఉండే దగ్గర మేము స్థలం తీసుకోవాలంటే అవ్వదు, చాలా కాస్ట్ ఉన్నాయి. అమ్మ వాళ్ళకి ఇక్కడ సెంటు పదహైదు లక్షలు ఉంటే అక్కడ సెంటు చాలా తక్కువ ఉందన్నమాట. అందుకు చాలా దూరంగా తీసుకున్నాము. అది కూడా డెవలప్ అవుతుంది లేండి. దాని నుంచి దగ్గరగా చూడండి, అవన్నీ ఇల్లు అనమాట. కానాల అవతల ఉంటుంది అది. ఇంకా దానికి మేము తీసుకున్న దానికి పెద్ద తేడా లేదులే అని చెప్పేసి ఎలాగోలా ధైర్యం చేసి స్థలం తీసుకున్నాము. అది నిలబడిపోతుంది మనకు ఎప్పటికైనా అని చెప్పేసి ఉదయాన్నే అయితే ఈ పని పెట్టుకున్నామంటే ఈరోజు అయితే హ్యాపీగా జరిగిపోయింది. ఇంకా దేవుడి దయతో ఎటువంటి టెన్షన్ లేకుండా వచ్చిన తర్వాత వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను బయటకు వెళ్ళాలి, నాకు మళ్ళీ కొంచెం హెల్త్ ఇష్యూ అయితే వచ్చిందనమాట. ఎవరో బాగా గట్టిగా అనుకుంటున్నారు నన్ను, దీనికి ఇలానే జరగాలనుకుంటున్నారో ఏమో అని చాలాసార్లు అనిపిస్తుంది. నేను ఎవరి జోలికి వెళ్ళకున్నా కూడా నాకే కష్టాలని అనుకుంటా ఉంటాను నేను. సరేలేండి, తప్పదు, ఇంకా మనుషులం అన్నాక వస్తూనే ఉంటాయి, ఇంకా ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు. నేనైతే హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి రెడీ అవుతున్నాం అనమాట. ఉదయాన్నే వంట చేయాలి, ఎందుకనంటే బయటకు వెళ్ళేసి వచ్చాము. అమ్మ కూడా ఎక్కువ పని చేయలేదు. ఆడైతే మళ్ళీ అలాగే పెట్టేసిన, చిక్కుడుకాయలు ఉడకబెట్టి వాటర్ తీసేసి పైన అయితే పెట్టేసిన. చిక్కుడుకాయలు ఉడకబెట్టి తాలింపు చేసుకుంటారు, అలాగే కూడా చేసుకుంటారు కదా. మేమైతే ఉడకబెట్టి తాలింపు అయితే వేస్తామన్నమాట. అందులో మెంతికూర పప్పు కూడా చేసి పెట్టేసినాను. ఆ బిట్ అయితే తీయలేదనమాట. టెన్షన్ టెన్షన్గా ఉండింది. బయటకు వెళ్ళాలి, మా బావ వాళ్ళు ఇలా మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, స్థలం కొలుచుకోవాలి, ఈ పనులన్నీ ఉన్నాయన్నమాట.
వీడియో తీయడానికి అవ్వట్లేదు. నాకైతే చాలా ఇబ్బందిగా ఉంది. ఆడికి కొంచెం కొంచెం తీస్తూ ఉన్నాను. ఎందుకనంటే వాచ్ టైం రాదు అని చెప్పేసి తీస్తూ ఉన్నాను అనమాట. ఇంట్లో పనులు అయితే మనమే చేసుకోవాలి కదా, ఎవరు వచ్చి చెయ్యరు. మన పనులు మనం చేసుకున్న తర్వాత బయట పనులు కూడా చేసుకోవాలి. నేనైతే మా బావకి హెల్ప్గా ఉండాలని చెప్పేసి చాలా సఫర్ అయ్యాడు ఈ వన్ వీక్ అయితే. చాలా బాధ అనిపించింది మా అందరికీ కూడా. చాలా బాధపడుతున్నాడు. అటు ఇటు జర్నీ చేసి తను అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఈ టెన్షన్ ఆ టెన్షన్స్ అని చెప్పేసి చాలా సఫర్ అయ్యాడు అనమాట. ఇక్కడ కారం వచ్చేసి మొన్న బయట నుంచి తెచ్చాం కదా, ఆ కారం అయితే వేస్తున్నాం. నాకైతే పెద్ద కారం అనిపించలేదు, కలర్ ఏమో కలిపారని డౌట్ వచ్చిందనమాట. మా అమ్మ ఇక్కడ నుంచి వద్దులే మనం మిర్చి తీసుకొని ఎండబెట్టుకొని కారం పట్టించుకుందామని అయితే అంటా ఉందాడ. అంతే నమ్ముతాం కానీ వాళ్ళే తప్ప కారం భలే ఉంటుందమ్మా అన్నారు. కారం లేదు ఏం లేదు, నార్మల్గానే ఉందన్నమాట. కొంచెం నాకైతే కలర్ కూడా ఎక్కువ వేసారేమో అనిపించింది. ఇక్కడ వచ్చి తాలింపుకైతే మేము కొంచెం ఆయిల్ వేసుకొని ఏమంటారు ఆవాలు జీలకర్ర కరివేపాకు అవన్నీ వేసేసుకున్నాను. ఉల్లిగడ్డ అయితే వేయను తెలుసు కదా మీకు, మీరైతే ఉల్లిగడ్డ కూడా వేసుకోండి వేసుకునే వాళ్ళైతే. ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెంసేపు మగ్గనిచ్చాను అనమాట చిక్కుడుకాయలు అన్నింటినీ కూడా. తర్వాత వచ్చేసి ఇంకా తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడేంటి మా బావ కనిపిస్తున్నాడు సడన్గా అనుకుంటున్నారు, ఇంకా బయటికి వెళ్తున్నాం అనమాట. మా నాన్న బైక్ అయితే తీసుకొని వెళ్ళాడు. మా డాడీ బైక్ అయితే అమ్మేసామని చెప్పాం కదా, ఒక్కటే బైక్ ఉందనమాట. ఇబ్బంది అయిపోయింది. రోడ్డుకైతే వచ్చాము నేను బావ, బయటికి వెళ్ళాలి హాస్పిటల్కి అని చెప్పేసి. బైక్తో వెళ్తేనే వెళ్ళగలుగుతాము, దగ్గరనే లేండి సెంటర్ నుంచి హాస్పిటల్ ఏమి నడుచుకుంటా వెళ్ళిపోవచ్చు. కానీ ఇంకా మగవాళ్ళు అంటే తెలుసు కదా, బైక్ ఉంటేనే మేము వస్తాం, బైక్ లేకుంటే రామని అయితే అంటా ఉన్నాడు. కాలువ దగ్గర కూర్చున్నాడు మా బావ, స్మెల్ వస్తూ ఉందని చెప్పి ఎక్కిరిస్తూ ఉన్నాను అనమాట. డైరెక్ట్గా మాట్లాడినాం కానీ వెహికల్ సౌండ్స్ భయంకరంగా వస్తూ ఉంటే అది మేము ఉండే సంత దగ్గర వీధి అనమాట. బాగుంటుంది, చెట్లు మొక్కలు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పెంచుకుంటూ ఉన్నారు. మా వీధిలో మొత్తం అందరూ కూడా మొక్కలు అయితే చాలా బాగా వేసుకున్నారు. నాకు చాలా ఇష్టం మొక్కలు, ప్రకృతి అంటే చాలా మందికి ఇష్టమే ఉంటుంది కదా. హాయ్ చెప్పు అని అంటుంటే హాయ్ చెప్తున్నాడు మా కన్నయ్య అక్కడ. ఇక్కడ వచ్చేసి ఇంకా గోరింటాకు చెట్టు అవన్నీ ఉండే, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను నేను. గోరింటాకు చెట్టు అయితే చాలా బాగుంది. నిన్న ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కదా, ఆ చెట్టు ఆకులన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా అందరూ పెట్టేసుకున్నారు, మొత్తం చెట్టు అంతా పోయింది. ఇంతవరకు వీడియో కనుక ఓపికగా విన్న వాళ్ళకైతే చాలా చాలా thanks అండి. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోమాకండి.